హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. మా మహారాష్ట్రలో అయితే ఫుల్ వానున్నదండి. కనీసం ఇప్పుడు 4 రోజులు అవుతుంది, అసలే తగ్గడం లేదు. మార్కెట్ నుంచి కొన్ని కూరగాయలు అయితే తెప్పించిందండి. అయితే వాష్ చేసుకొని అయితే పెట్టేసుకుంటాను. ఇంకా నీళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకుంటా. అయితే నేను ఇక్కడ ముందుగానే ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టి పెట్టినండి. ఆలుగడ్డలు అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడు ఆలుగడ్డలు పొట్టు అయితే తీస్తాను. ఇప్పుడు పొట్టు తీసుకున్న ఆలుగడ్డలను అయితే పక్కకు పెట్టుకుంటానండి. ఆ తర్వాత ఈరోజు కుండపప్పు చేద్దామని కుండనైతే తీసి కడిగి పెట్టేసిన. అట్లనే ఒక పిడికడు కందిపప్పు, సగం కటోరనేమో పెసరపప్పు అయితే తీసుకున్నానండి. పొట్టు పెసరపప్పు తీసుకున్నా. సగం కటోరడేమో శనగపప్పు తీసుకున్నానండి. నేను ముందుగానే శనగపప్పునైతే నానబెట్టుకొని పెట్టుకున్నా. ఈ 3 పప్పులను కూడా తెల్ల నీళ్ళు వచ్చేదాకానైతే కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఉడికే మందం నీళ్ళు అయితే పోసుకొని ఇంకా పొయ్యి మీదనైతే పెట్టేస్తా. వర్షాకాలం అంటేనే రకరకాల కూరగాయలు, ఆకుకూరలు లాంటివి అయితే ఫుల్ దొరుకుతాయండి. అయితే మా వారైతే ఇవాళ గోంగూరాకు తీసుకొచ్చిండు. అయితే గోంగూర పప్పు చేద్దామని ఉద్దేశంతో ఇంకా పప్పు అయితే ఉడకబెడతానండి. ఇప్పుడు అట్లనే ఒక గంజి అయితే తీసుకుంటానండి. ఇంకా ఆ గంజుల్లోనైతే బియ్యం అయితే పెట్టేసుకుంటా. వర్షాకాలం అయినా సరే చలికాలం అయినా సరేనండి, మనకు అన్నం అనేది కూర అనేది వేడివేడిగా దొరికితే అబ్బా తృప్తే వేరుంటుంది కదనండి. ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకొని మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇంకా తగినన్ని నీళ్ళు అయితే పోసుకొని ఇప్పుడు బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నానండి.
ఎండాకాలము సెలవులు ఉన్నట్టు వర్షాకాలం కూడా సెలవులు ఉంటే ఎంత బాగుండు కదనండి. స్టార్టింగ్లో వర్షం వచ్చేటప్పుడు మట్టి వాసన వస్తుంది, 2-3 రోజుల దాకా ఏం అనిపించదండి. ఇంకా అదే వర్షము కంటిన్యూగా 5-6 రోజులు వచ్చిందనుకోండి, బట్టలు ఆరకుండా ఇల్లంతా గబ్బు పట్టినట్టు వాసన వస్తుంది అన్నట్టు అంత చిరాకు అనిపిస్తుందండి. ఇంకా పొద్దుగాలనైతే మబ్బొచ్చి వర్షం వస్తా అంటే ఇట్లా అనిపిస్తుంది, అసలు లేవనే లేవద్దని. కానీ ఇంకా లేచి పిల్లలకు మళ్ళీ టిఫిన్ అయితే చేసి ఇవ్వక తప్పదు కదా, ఇలా అనిపిస్తుందండి. కాకపోతే ఇంట్లో ఆడామె ఎంత అయితే స్ట్రాంగ్ ఉంటుందో అంతే మన కుటుంబం కూడా స్ట్రాంగ్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. సరే అండి, ఇంకా ఇప్పుడైతే నేను పప్పు ఉడుకుతుంది కదా, మీద నురుగు వస్తుంది, ఆ నురుగు అయితే తీసి మొత్తం పడేసిందండి. ఇప్పుడు అట్లనే మక్క పోహ ఉంటుంది కదా, ఆ మక్క పోహనైతే నేను మిక్సీలో పట్టుకుంటాను. ఒక 2 కటోరల మక్క పోహ అయితే తీసుకున్నా. ఇంకా మిక్సీలో వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటా. ఇప్పుడు నేను ఆలుగడ్డ ఉన్ను బఠానీలతో cutlet అయితే చేస్తానండి. అయితే ఇవి మనకు బ్రెడ్ గ్రామ్స్ ఎట్లనైతే పని చేస్తుందో ఈ మక్క పోహ అట్లా చేస్తుంది అన్నమాట. cutlet చేసిన తర్వాత ఈ మక్క పోహలా డిప్ చేసుకుంటూ ఇంకా పక్కకైతే పెడతానండి. అందుకైతే మక్క పోహ ఇట్లా మెత్తగానైతే పట్టేసుకొని పెట్టేసుకున్నా. ఇప్పుడు అట్లనే ఆలుగడ్డలు తురుము అయితే చేసుకుంటానండి. ఇంకా తురుము చేసుకున్న తర్వాత ఇందులో నేను ఉడకబెట్టుకున్న బఠానీ కచ్చా పచ్చగా దంచుకొని ఇంకా ఇందులో వేసుకున్నానండి. ఇంకా అట్లనే పచ్చిమిర్చి కొత్తిమీరాకు, ఒక టమాటా, 2-3 ఎల్లిపాయలు ఇవి దంచుకొని అయితే ఇంకా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ అయితే వేసుకుంటాను. అట్లనే ఇందులో ధనియాల పొడి, పసుపు, కలర్ కోసం కారము, అట్లనే కొంచెం దీంట్లో కస్తూరి మేథి, ఆమ్చూర్ పౌడరు, టేస్ట్కు సరిపడా ఉప్పు, కొత్తిమీరాకు ఇవన్నీ కూడా వేసుకొని కలుపుకోవాలండి, మొత్తం కలిసిపోయేటట్టు. దీంట్లో నేను బైండింగ్ కోసానికి ఏ పిండి కూడా వాడతలేనండి, బియ్యపిండి కానీ శనగపిండి కానీ వాడకుండా ఈ cutlet అయితే ఇప్పుడు చేస్తాను. అయితే ఈ cutlet మనము డీప్ ఫ్రైలానైతే వేయించుకోవద్దన్నమాట. డీప్ ఫ్రై చేసేది ఉంటే మొత్తం విరిగిపోతుంది, అందుకే షెల్లో ఫ్రై చేసుకుంటా. ఇంకా ఈ బ్యాటర్ పక్కకు పెట్టి పప్పు అయితే చూసుకున్నానండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా గోంగూర ఆకు మంచిగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు సన్నగా కోసేసుకుంటాను. అట్లనే ఒక టమాటా సన్నగా కోసుకొని అయితే వేసుకుంటానండి. ఇంకా 3 పచ్చిమిర్చీలు అయితే తీసుకొని బాగా సన్నగా తరుక్కొని అయితే ఇంకా ఇవి 3 కూడా పప్పుల్లోనైతే వేసేస్తా.
గోంగూర పప్పు అంటే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదండి, అందరికి కూడా ఫేవరెట్ ఉంటుంది అన్నమాట. ఈ పప్పు చేసుకునేటప్పుడు అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలండి, పప్పు మొత్తం ఉడికిన తర్వాతనే గోంగూర ఆకును సన్నగా కోసుకొని వేసుకోవాలి, లేకపోతే పప్పు అనేది ఉడకదండి. ఇప్పుడు నేను ఆ ఉడకబెట్టుకున్న పప్పులా ఇంకా గోంగూర ఆకు అయితే వేసేస్తాను, అట్లనే టమాటా పచ్చిమిర్చీలు వేస్తాను. ఇప్పుడు దీంట్లో నేను అన్ని పొడి మసాలాలు అయితే వేసుకుంటానండి. ముందుగా వచ్చి కారం పొడి వేస్తాను, ఇంకా అట్లనే కొంచెం పసుపు వేసుకున్నా, ఇంకా అట్లనే కొంచెం ధనియాల పొడి, ఆ తర్వాత కస్తూరి మేతి వేసుకున్నానండి. ఇంకా తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని సన్న మంట మీదనే ఉడకనిస్తా. ఆలుగడ్డ కట్లెట్లు పిల్లలకు బాగా ఇష్టమవుతాయండి. అయితే ప్రతిసారి కూడా నేను చేస్తూనే ఉంటాను అన్నమాట. చేతికొచ్చినంత ఒక ముద్ద తీసుకొని దాన్ని బిళ్ళలాగా ఒత్తేసుకోవాలండి. ఇక్కడ నేను చేయికి నూనె కానీ నీళ్లు కానీ ఏమి కూడా వాడతలేను, అట్లనే నేను బిళ్ళలాగానైతే ఒత్తేసుకుంటాను. ఇప్పుడు మక్క పోహ మనము పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, దాంట్లో మొత్తానికైతే డిప్ చేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇట్లనే రెడీ చేసుకొని అయితే పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో షెల్లో ఫ్రై కోసానికి సరిపడా నూనె పోసుకొని ఇంకా కట్లెట్లు అయితే ఫ్రై చేస్తా. మీడియం సైజుల్లోనైతే చేశానండి. ఒక ప్యాన్లో 4 అయితే వచ్చేస్తాయి. ఇంకా అవి సన్నం మంట మీదనే వేయించుకుంటా. ఫ్లేము ఎక్కువ చేసి మనం వేయించుకునేది ఉంటే మాడిపోతాయి అన్నమాట. తక్కువ ఫ్లేమ్ మీదనే పెట్టుకొని వేయించుకునేది ఉన్నదండి వీటినైతే. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ కట్లెట్లు చూడ్డానికి ఎంతనైతే మంచిగా ఉంటాయో తినడానికి కూడా అంతే బాగుంటాయండి, అంత టేస్ట్ ఉంటాయి. నోట్లో వేస్తేనే ఇట్లా కరిగిపోతాయండి. రెండు వైపులా కూడా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు తీసి అయితే నేను ఒక ప్లేట్లో వేసేసుకుంటాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక్కసారి చేసి మీ పిల్లలకు పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్ట్ ఉంటాయండి.
मम्मी, एक बार व्हाट्सएप में देखो तो।
ఫైనల్గా పప్పు కూడా మొత్తం రెడీ అయిందండి. ఇప్పుడు దీంట్లో తాలింపు అయితే వేసుకుంటాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కల్జమాకు వీటితో తాలింపు అయితే వేసుకున్నానండి. ఒక 5-10 నిమిషాల కోసానికి మూత పెట్టి అయితే పెట్టేసుకుంటా. ఇప్పుడైతే వంట మొత్తం రెడీ అయిపోయిందండి. గోంగూర పప్పు, అన్నము, కట్లెట్లు రెడీ అయినాయి. ఇంకా నేను ఇప్పుడు సర్వ్ అయితే చేసుకుంటానండి. ఇది మా మధ్యాహ్నం లంచ్. అన్నము, గోంగూర పప్పు, cutlet, దాంతోపాటు దోసకాయ. రండి ఫ్రెండ్స్, తిని చెప్పారు ఎట్లా అయిందో గోంగూర పప్పు, కట్లెట్లు. అన్నంతో సూపర్ కాంబినేషను. పొట్టయితే స్కూల్ నుంచి వచ్చేసిండండి. ఇంకా పొట్టికైతే అన్నం వేసి ఇచ్చేసిన తింటాండు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరదాకా బాయ్, టేక్ కేర్.